విననప్పుడు నేను ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు ఒకరిద్దరిని వెంట పెట్టుకుని అతని యొద్దకు పొమ్ము అని వాక్యం ద్వారా సెలవిచ్చుచున్నటువంటి దేవా తండ్రి, మాట్లాడుచుండగా అది కాదు ఇట్లా తప్పు ఇది ఒప్పు అని చెప్పినప్పుడు నైనా తండ్రి మనుషుల మాటలుగా కాకుండా నీ మాటలుగా వారు స్వీకరించులాగున సహాయం చేయండి ప్రభువ. వారి నోటిలో తండ్రి వారి దగ్గరికి వెళ్ళినప్పుడు తండ్రి నీ మాటలు మా నోటిలో ఉంచమని అడుగుచున్న మా సొంత స్నేహితులైతేమి, సహోదరులైతేమి, మా ఇంటి వారైతే ఎవరైనాను ప్రభువ నశించకుండా రక్షించబడులాగున సహాయం చేయమని అడుగుచున్నాము నాయన. భూమి మీద వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురు అవి పరలోకమందును విప్పబడునని వాగ్దానం చేయుచున్నటువంటి దేవా నీకు వందనాలు స్తోత్రం. ఏ విషయమునైతే బట్టి ఇద్దరము ప్రార్థిస్తామో తండ్రి, వేడుకుంటామో, దేనిని గూర్చి అయితే ఏకీభవిస్తామో అది పరలోకమందు నైనా నా తండ్రి వలన వారికి దొరుకునని చెప్పుచున్నటువంటి దేవా తండ్రి, ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ వారి మధ్య నుందునని సెలవిచ్చుచున్నటువంటి దేవా తండ్రి, గొప్ప దేవుడా మీ కార్యాన్ని జరిగించమని అడుగుచున్నాం ప్రభువా. తండ్రి ఇద్దరు ముగ్గురు ప్రార్థనను ఆలకించండి. ఎవరైతే ఏక మనసుగా కలిగి ఇద్దరు ప్రార్థిస్తుంటారో ఆ ప్రార్థన ఆలకించమని అడుగుచున్నాం తండ్రి. హృదయాంతేంద్రియములను ఎరిగినటువంటి దేవుడు కదా ప్రభువా తండ్రి, నా మొరను ఆలకించే వారు ఎవరు లేరని తండ్రి ప్రార్థించుచున్నటువంటి మొరను ఆలకించండి ప్రభువా. ప్రతి తండ్రి హృదయంలో నుండి వెలువడుచున్నటువంటి ప్రతి బిడ్డ యొక్క ప్రార్థనను మీరు ఆలకించమని అడుగుచున్న వారి అవసరతలన్నింటినీ తీర్చండి నైనా. ఏ దిక్కు లేదయ్యా, మీరే మా దిక్కని, మీరే మా శరణమని నమ్ముచున్నామయ్యా. ప్రతి బిడ్డ ప్రార్థన ఆలకించండి నైనా. ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా, ఉద్యోగ విషయంలో అయితేమి, భర్త మారు మనుషుల విషయంలోనైతే, ఏ ఏ విషయాలలో బిడ్డల జీవితాల పట్ల అయితేమి, కుటుంబాలలోనైతేమి, ఏ విషయంలో అయితే బాధపడుచు తండ్రి విరిగి నలిగిన హృదయంతో నీ వైపు చేతులెత్తి ప్రార్థిస్తున్నారు, ఆ బిడ్డల మొరను ఆలకించమని అడుగుచున్నాము ప్రభువా. యేసయ్యా, మా కన్నీటిని కవిలలో ఉంచేటటువంటి దేవుడవు నీవే అని, వేరొక దేవుడు ఎవరూ లేదని మనుషుల ఎదుట మా తండ్రి బాధను చెప్పుకుంటే ఆ బాధ ఇంకా ఎక్కువైతుందని నీ పాదముల చెంత ఎప్పుడైతే మా బాధను చెప్పుకుంటామో అప్పుడు ఆ బాధకు తగ్గట్టు ప్రతిఫలము తండ్రి, ఒకవేళ దుఃఖం ఎదురైనప్పుడు దాని ముందున్న మహిమను మేము చూచి నాకు సహాయం చేయండి. నిరీక్షణ కలిగి నీ మహిమను చూచి నిన్ను గణపరిచే కృపను భాగ్యమును దయచేయమని నేను ఇద్దరు ముగ్గురు మధ్య ఉంటామన్న నమ్మకము కలిగి విశ్వాసం కలిగి ప్రార్థించులాగున మీరే సహాయము చేయమని మా ప్రార్థన.